చాలామంది ఎప్పుడూ నా దగ్గరకు వచ్చేటప్పుడు చెబుతూ ఉంటారు, మా పిల్లలు మాట వినరండి, మా పిల్లలు మాకు భయపడరు, మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోరు. అలా అన్నప్పుడు నీ పై వారికి నువ్వు భయపడుతున్నావా? ఉన్న దేవుడే కావచ్చు, నీ పైన ఉన్న అధికారులు కావచ్చు, ముఖ్యంగా నీ తల్లిదండ్రులు నువ్వు భయపడుతున్నావా? అది పిల్లలు గమనిస్తూ ఉంటారు. భార్యాభర్తలుగా మీ ఇద్దరు గౌరవించుకుంటున్నారా? అప్పుడు అది పిల్లలు గమనిస్తూ ఉంటారు. గమనించి వీరు పై వాళ్ళకి అమ్మా నాన్న భయపడుతున్నారు, వాళ్ళ పెద్దవాళ్ళని గౌరవిస్తున్నారు కాబట్టి వీళ్ళు మనం గౌరవించాలి అనే ఆలోచన వాళ్ళలో పుడుతుంది. అప్పుడు గౌరవం అనేది నేర్చుకుంటారు. మన పెద్దవాళ్ళు మనం గౌరవించినప్పుడు మనల్ని మన పిల్లలు గౌరవించరు. ఎందుకంటే అదే నేర్చుకుంటారు కాబట్టి ఏది విత్తుతామో అదే కోస్తామో అన్నట్టు అయిపోతుంది. ఇలాంటప్పుడు ఒక చిన్న కథ గుర్తొస్తుందండి. అంటే ఆ కథ నేను రాసింది కాదు, కానీ ఆ తండ్రి ముసలోడు అయిపోయినప్పుడు కొడుకు కోడలు ఆయనకి ప్రత్యేకమైన ఒక ప్లేట్లో పడేస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క గనక వేరో ప్లేట్ పెడతారు కదా, అట్లాగే అలాంటి పళ్ళెము ఆయనకు పక్కన పడేసి ఎప్పుడు చూసినా ఆ పళ్ళెంలోనే పెడుతున్నారు, ఇంట్లో ఉన్న పళ్ళెలతో పెడతలేదు. అవన్నీ వాళ్ళ కొడుకు అంటే వాళ్ళ మనవడు గుర్తు అన్నీ కూడా గమనిస్తూ చూస్తూ ఉన్నాడు. ఒక రోజున ఆ ముసలాయన కొడుకు ఆ ప్లేట్ ఎదుగుతూ ఉన్నాడు అన్నం పెడతానికి. ఆ కోడలు ఇద్దరు కలిసి ఎదుగుతూ ఉన్నారు. ఈ మనవడు వచ్చి, ఏంటి నాన్న ఎతుకుతున్నావని వాళ్ళ నాన్న అడిగాడు. అంటే ఆ తాత ప్లేట్ ఎక్కడ ఉండాలిరా, అది ఎందుకు ఆ ప్లేట్లో పెడతాడు, అది ముసలోడిది, ఆ ముసలోడిది కాబట్టి ఆ ప్లేటు అతనికే పెట్టేశాము, ఆ ప్లేట్ కనిపించలేదు చెప్పేసి ఎదుగుతూ ఉన్నాడు అనమాట. ఆ ప్లేటు ఆ కుర్రోడు తీసుకొచ్చి, ఇదిగో నాన్న నేనే దాశాను అన్నాడు. ఏయ్ అదెందుకు ముట్టుకున్నావురా, నువ్వెందుకు దాచావురా ముసలోడిది, అది ఇది అని చెప్పి కోపడిపోయాడు. కోపడిపోతే ఆ పిల్లోడు అన్న మాట ఏంటంటే, నానా మీ నాన్నకి నువ్వు ఈ ప్లేట్లో దాచి పెడుతున్నావు కదా, ప్రత్యేకంగా పక్కన పెట్టి పెడుతున్నావు కదా, మళ్ళీ నువ్వు ముసలోడు అయిపోయినప్పుడు అదే ప్లేట్లో పక్కన పెట్టి నీకు పెట్టాలి కదా నేను, అందుకే నేను దాచిపెట్టాను అన్నాడంట. చూసారండి ఆ కథలో ఉన్న నీతి. అంటే పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో అది పిల్లలు కూడా అదే నేర్చుకుంటున్నారు, అది తర్వాత పిల్లలు వాళ్ళు చేయాలనుకుంటున్నారు. అందుకే ఏది విత్తుతామో అదే కోస్తామనే సామెత దీనికి సూటబుల్ అవుతుందన్నమాట. కాబట్టి మనం పెద్దవాళ్ళని గౌరవిస్తే, వాళ్ళకి లోబడితే, వాళ్ళకి భయపడితే, వాళ్ళని గౌరవిస్తే ఖచ్చితంగా మన పిల్లలు మనల్ని గమనిస్తూ మనకి భయపడతారు, లోబడతారు, గౌరవిస్తారు. నిజంగా ఆ కుటుంబం చాలా గౌరవంగా ప్రశాంతంగా ఉంటుంది. భావితరాలకు పిల్లల భవిష్యత్తుకి అది ఉపయోగంగా ఉంటుంది. ఒక మంచి సందేశాన్ని మనం పిల్లలకి అందించగలిగిన వారం అవుతాం. మంచి ఒక సమాజాన్ని కట్టడానికి అది వీలుగా విలువగా ఉంటుంది.